తర్వాత ఆయన సత్తా అంటున్నాడు. సత్తా అంటే అధికారులను మెప్పించడమేనా? పరిపాలనలో ఎమ్మెల్యేకు కొన్ని విధులు, తర్వాత కొన్ని అధికారాలు ఉంటాయి. శాఖాపరమైన అధికారాలు ఉన్నాయి, శాసనపరమైన అధికారాలు ఉన్నాయి, ఆర్థిక పరమైన అధికారాలు ఉన్నాయి, పర్యవేక్షణ అధికారాలు ఉన్నాయి. వాటి గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎవరో స్కూల్ కూడా పోయినట్టున్నారు బ్యాగులు పంచని. తెలియలేదనుకోండి, అక్కడ 9th class, 10th క్లాస్లో పౌరశాస్త్రం, సోషల్ స్టడీస్లో పౌరశాస్త్రం అనేటువంటి ఒకటి ఉంది. దాంట్లో రాష్ట్రపతి, ప్రధానమంత్రి, పార్లమెంటు, తర్వాత గవర్నరు, అసెంబ్లీ ముఖ్యమంత్రి, అసెంబ్లీ సభ్యుల యొక్క విధులు వీటన్నీ ఉన్నాయి. వాళ్ళ గురించి వాళ్ళనే తెలుసుకుంటే బాగుంటుందేమో బా. అందుకే కొంచెం చదువుకోమని చెప్పేది. మనం ఏడో తరగతి కదా, కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. తర్వాత చూసినట్లయితే ఈయన సత్తా, నిజంగా నువ్వు సత్తా చూపించాలి అని అనుకుంటే నువ్వు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నందికొట్కూరులో ఇల్లు తీసుకొని పాలు పొంగించినావు. పాలు పొంగిస్తే నీ యజమాని యజమానురాలు ఫోన్ చేశారు. అన్ని వదిలేసి ఇంటికి తాళాలేసి బయటికి వెళ్ళిపోయావు. తర్వాత నిన్ను పార్టీ ఆఫీస్లో కూర్చోమని చెప్పారు. పార్టీ ఆఫీస్కి పోతే పార్టీ ఆఫీస్కి తాళం వేశారు. తర్వాత గెస్ట్ హౌస్ లో కూర్చోమని చెప్పారు. ఇదే నీ యజమాని యజమానురాలు ఏం చేశారు? గెస్ట్ హౌస్ కు ఫోన్ చేసి గంట లేదా గంటన్నరకే పర్మిషన్ ఇవ్వండి, తర్వాత ఇవ్వకండి అన్నారు. ఎమ్మెల్యే స్థాయిలో ఉండి నీ యొక్క హక్కులను హరించి వేస్తా ఉంటే నీ సత్తా చూపించవు. ఎవరో కౌన్సిలర్లు వచ్చేసి తెలుగుదేశం పార్టీ నచ్చో లేదా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన నచ్చో వాళ్ళు పార్టీలో చేరితే నువ్వు సత్తా చూపిస్తావు. నిజంగా ప్రభుత్వం నీకు గన్మ్యాన్ ఇచ్చింది. గన్మ్యాన్ ఇచ్చింది నీ కోసమా, లేకపోతే నీ యజమాని ఇంటికి కాపలాదారు ఉండడం కోసమా? నువ్వు ఆడ పెట్టేసి నువ్వు ఇంటికి పోయి పడుకుంటా ఉన్నావు. నీ హక్కులయ్యా ఇవి. మేమేం నిన్ను ఎటకారంగా మాట్లాడడంలా. నీ హక్కులు ఇవి. నీ ఇంటి నుంచి నువ్వు పరిపాలన కొనసాగించి నువ్వు నిజంగా సత్తా చూపి నియోజకవర్గంలో ప్రజలు అందరూ కూడా సంతోషపడతారు. నువ్వు సత్తా చూపించాల్సింది ఏంటంటే నిరుద్యోగ సమస్య ఉంది, దాన్ని పరిష్కరించడానికి సత్తా చూపించు. విద్యార్థుల సమస్యలు ఉన్నాయి, దాన్ని పరిష్కరించడానికి సత్తా చూపించు. వ్యవసాయదారులకు రైతాంగం ఆత్మహత్య చేసుకుంటున్నారు, నీళ్లు లేకుండా పోతా ఉన్నాయి, వీటి గురించి నీ సత్తా చూపించు. మహిళలు ఎదుర్కొన్న సమస్యల గురించి నువ్వు పోరాడి సత్తా చూపించు. అప్పుడు నువ్వు సమాజము హర్షిస్తుంది. అది ఎవరి మీద?